Kadapa జిల్లా vempalliలో బాలిక అదృశ్యం ఉద్రిక్తతలకు దారితీసింది. బాలిక ఆచూకీ తెలపాలంటూ బంధువులు, తల్లిదండ్రులు vempalli పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకుని ఆందోళన చేశారు. గ్యాంగ్ రేప్ చేసి బాలికను చంపి ఉంటారని బంధువులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బాలికను ఎత్తుకెళ్లిన యువకులను తమకు అప్పగించాలని పోలీస్ స్టేషన్లోకి వెళ్లేందుకు ప్రయత్నించారు. అక్కడున్న పోలీసులపై దాడి చేశారు. స్టేషన్ కిటికీలు, అద్దాలు, బయట ఉన్న కుర్చీలను విరగ్గొట్టారు. పులివెందుల డీఎస్పీ మురళీనాయక్ పోలీస్ స్టేషన్కు చేరుకుని వారితో మాట్లాడి శాంతింపచేసేందుకు చేసిన ప్రయత్నం ఫలించలేదు. చివరికి బాలిక ఆచూకీ లభ్యం కావడంతో ఆందోళనకారులు శాంతించారు. ఆ బాలిక తమ గ్రామ సమీపాన గొర్రెలు మేపేందుకు వెళ్ళింది. ఓ రైతు బాలిక తండ్రికి ఫోన్ చేసి తమ పొలంలో గొర్రెలు పడ్డాయని, నీ కుమార్తె కనిపించడం లేదని, గొర్రెల వద్ద కొందరు యువకులు కనిపించారని తెలిపారు. వెంటనే బాలిక తండ్రి అక్కడికి చేరుకుని ఓ యువకుడిని నిలదీశాడు. తనతో పాటు ఐదుగురు వచ్చారు అని చెప్పడంతో అతన్ని తీసుకెళ్లి పోలీసులకు అప్పగించారు. విచారణ చేపట్టిన సీఐ నరసింహులు మరో ఇద్దరు యువకులను అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల విచారణలో ఓ వీడియో బాహిర్గతమై వైరల్ అయింది. ఈ విషయం తెలియటంతో బాలిక కుటుంబ సభ్యులు, బంధువులు పోలీస్ స్టేషన్కు చేరుకుని ఆందోళన చేయడంతో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ యువకులను తమకు అప్పగించాలని డిమాండ్ చేశారు. పోలీసులు పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. రాత్రి పది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో కొండల్లో నుంచి బాలిక సమీప పొలాల్లోని గొర్రెల కాపరి వద్దకు వచ్చింది. దీంతో వారు ఫోన్ ద్వారా తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. పులివెందుల డీఎస్పీ మురళీనాయక్, సీఐ నరసింహులు బాలికను తీసుకొచ్చి తల్లిదండ్రులకు అప్పగించారు. దీంతో సమస్య సద్దుమణిగింది.
కడప జిల్లా vempalliలో బాలిక అదృశ్యం ప్రజెంట్ ఉద్రిక్తతలకు దారితీసింది. ఒక్కసారిగా కూడా ఆ ఊరు స్థానికులు అందరూ కూడా వెళ్ళి ప్రజెంట్ అయితే అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర వారందరూ కూడా బాలిక ఆచూకీ తెలపాలి అంటూ కూడా ఉద్రిక్త పరిస్థితులు దారి దారి చేసేలాగైతే వాళ్ళందరూ కూడా అక్కడికి చేరుకోవటం జరిగింది. మరోవైపు పోలీసులు కూడా ఒక్కసారిగా అంతమంది స్థానికులు అక్కడికి చేరుకునేసరికి వాళ్ళు కూడా భయభ్రాంతులకు గురయ్యారు. వాళ్ళని కంట్రోల్లోకి తెచ్చే ప్రయత్నం చేశారు. ఎందుకంటే అంత అంతమంది స్థానికులు స్థానికులు అక్కడ ఉన్నప్పుడు డెఫినెట్గా కూడా ఉద్రిక్త పరిస్థితులు తలెత్తితే కనుక ఆ ప్రాంతంలో కంట్రోల్లోకి చేయటం కంట్రోల్ చేయటం కష్టమని చెప్పి కూడా వాళ్ళు కూడా ఈ కేసుని సీరియస్గా తీసుకున్నారు. మరోవైపు కనుక చూస్తే అక్కడ ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. అయితే వాళ్ళందరినీ కూడా శాంతింపజేసే ప్రయత్నం చేశారు. బట్ అయినప్పటికీ కూడా వాళ్ళు బాలిక ఆచూకీ తెలిస్తే తప్పితే అక్కడ నుంచి కదల ముందర ఆ బా ఆ బాలురెవరు, ఆ బాలికని కిడ్నాప్ చేసిన బాలురెవరు, వాళ్ళందరినీ కూడా ఇప్పుడు మాకు అప్పు చెప్పాలి అని చెప్పి కూడా వాళ్ళు క్వశ్చన్ చేయడం జరిగింది. అయితే వాళ్ళు పలు అనుమానాలు కూడా వ్యక్తం చేశారు. ఆ బాలికని తీసుకొని వెళ్ళి వాళ్ళు రేప్ చేసి ఉంటారని చెప్పి కూడా వాళ్ళు అనుమానాలు వ్యక్తం చేస్తూ కూడా ఆ బాలురిని మాకు అప్పగించాలి అని చెప్పి కూడా వాళ్ళందరూ అడగటం జరిగింది. అయితే బాలిక ఆచూకీ తెలపాలి అంటూ కూడా బంధువులు, తల్లిదండ్రులు vempalli పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకుని ఆందోళన చేపట్టారు. గ్యాంగ్ రేప్ చేసి బాలికను చంపి ఉంటారని కూడా బంధువులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే బాలికను ఎత్తుకెళ్లిన యువకులను తమకు అప్పచెప్పాలని చెప్పి కూడా పోలీస్ స్టేషన్లోకి వెళ్లేందుకు ప్రయత్నించారు. అడ్డుకున్న పోలీసులపై దాడి చేశారు. స్టేషన్ కిటికీలు, అద్దాలను, బయట ఉన్న కుర్చీలను కూడా విరగ్గొట్టారు. పులివెందుల డీఎస్పీ మురళీనాయక్ కూడా ఈ మేరకు పోలీస్ స్టేషన్కు చేరుకొని వారితో మాట్లాడి శాంతింపజేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అక్కడ ఫలితం లభించలేదు. అయితే అసలు ఏం జరిగిందంటే ఆ బాలిక తమ గ్రామ సమీపంలోని గొర్రెలు మేపేందుకు వెళ్ళింది. ఓ రైతు బాలికకు ఫోన్ చేసి మా పొలంలో మీ గొర్రెలు పడ్డాయి, కానీ మీ మీ అమ్మాయి మాత్రం కనిపించటం లేదు అని చెప్పడం జరిగింది. వెంటనే కూడా వాళ్ళ తండ్రి కూడా అక్కడికి వెళ్ళటం, కాకపోతే ఆ ఫోన్లోనే వెంటనే ఆయన చెప్పారు, ఇక్కడ నేను ఒక బాలుని కూడా చూశాను అని చెప్పి కూడా ఒక బ్యాచ్ ఇక్కడికి వచ్చారని చెప్పి చెప్పటం జరిగింది. ఇంకా వెంటనే భయపడిపోయిన తండ్రి అక్కడికి వెళ్ళటం జరిగింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఇన్సిడెంట్స్ అనేవి కూడా చాలా పెరుగుతున్నాయి, అత్యాచారాలు కానీ ఇవన్నీ పెరుగుతూ ఉన్నాయి. ఇంకా తండ్రి భయపడి వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిన వెంటనే కూడా అక్కడ ఒక అబ్బాయి కనిపించారు. ఆ అబ్బాయిని కనిపించినప్పుడు ముందు ఆ అబ్బాయిని తెచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళి అతన్ని క్వశ్చన్ చేశారు. అసలు ఏది మా పాప ఏదంటే నేను ఒక్కడనే కాదు, నాతో పాటు ఐదుగురు వచ్చారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక అక్కడే ఉండి నా వాళ్ళందరూ కూడా ఇక మిగిలిన స్థానికులు కూడా అక్కడికి చేరుకోవటం జరిగింది. బంధువులు, స్థానికులు అందరూ కూడా అక్కడికి చేరుకొని ఆందోళన చేశారు. ఆ తర్వాత రాత్రి పది గంటల సమయంలో అక్కడే కొండల్లో నుంచి ఆ పాప రావటం జరిగింది. ఆ కొండల్లో నుంచి ఆ పాప వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని అయితే ప్రజెంట్ ఆ అమ్మాయి సేఫ్గానే ఉన్నట్లు అర్థమైంది. అయితే ఆ అమ్మాయిని ఇప్పుడు నీరసంగా ఉందని చెప్పి రిమ్స్కి అయితే తరలించారు యువతిని.